హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. దేశవ్యాప్తంగా రేషన్ వ్యవస్థలో పెద్ద మార్పు. ఇకపై రేషన్ బియ్యానికి బదులుగా డబ్బులు ఎప్పటి నుంచి అమలు, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. దేశవ్యాప్తంగా రేషన్ వ్యవస్థలో పెద్ద మార్పులు రానున్నాయి. రేషన్ బదులు నగదు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ కొత్త నిబంధనలు ఎవరికి వర్తిస్తాయో తెలుసుకోండి. త్వరలో దేశవ్యాప్తంగా రేషన్ వ్యవస్థకు సంబంధించిన కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఈ నిబంధనల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కరోనా సమయంలో చాలా మందిని ఆదుకునేలా కేంద్ర ప్రభుత్వం రేషన్ పంపిణీని విస్తరించింది. అప్పటి నుంచి దానిపై చాలా మంది ఆధారపడ్డారు. కరోనాకు ముందు కూడా రేషన్ వ్యవస్థ ఉన్నప్పటికీ చాలా మంది మధ్యతరగతి ప్రజలు రేషన్ తీసుకునేవారు కాదు. దాని నాణ్యత కూడా అంతంత మాత్రమే. మహమ్మారి సమయం నుండి చాలా కుటుంబాల రేషన్పై ఆధారపడి జీవిస్తున్నాయి. ఇప్పుడు ఈ రేషన్ వ్యవస్థలో పెద్ద మార్పులు రానున్నాయి. రేషన్కు బదులు నగదు ఇవ్వనున్నట్లు తెలిసింది. ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎవరికి లభిస్తుంది అనే వివరాలు తెలుసుకోండి. రేషన్పై ఆధారపడిన కుటుంబాలకు నగదు ఇస్తే ఎలా ఉపయోగకరంగా ఉంటుందనేది నీతి ఆయోగ్ సమావేశంలో చర్చించారు. ఈ కొత్త నిబంధన వల్ల ప్రజలకు లాభమా నష్టమా అనేది ఇప్పుడు ప్రశ్న. అయితే ఈ విషయంపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మోదీ ప్రభుత్వంలో నగదు లావాదేవీలు పెరిగినందున ఈ నిబంధన తప్పకుండా అమల్లోకి వస్తుందని చాలా మంది భావిస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.